హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్. ఈరోజైతే మా అక్క నేను ద్రాక్షారం వెళ్ళామండి. ద్రాక్షారం అనగానే మనం గుర్తుకొచ్చేది ఏంటండి, భీమేశ్వర స్వామి గుడి. వెళ్ళి వెళ్ళగానే భీమేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకుందాం భీమేశ్వర స్వామిని అని చెప్పేసి దర్శనానికి అయితే వెళ్ళామండి. వెళ్ళినప్పుడు కూడా చాలా గుడి చాలా ఖాళీగా, చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా భక్తులు అక్కడక్కడ ఉండటంతో చాలా ఆనందంగా అనిపించిందండి. ఎంతో ప్రశాంతంగా ఉన్న ఈ గుడిని చూసి, ఎందుకంటే భీమేశ్వర స్వామి గుడి అంటేనే పెద్ద పేరున్న, దక్షిణ కాశీగా పేరున్న ఒక మంచి పూర్వీకులు దేవతలు కట్టిన గుడి అని అందరూ అంటుంటారు. ఆలయ పై భాగంగా వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకున్నాక చాలామంది ఆడవాళ్ళు అయితే వచ్చారండి. నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చి దర్శనం చేసుకుంటున్నాం అని చెప్పారు.
నిజామాబాద్, తెలంగాణ.
నిజామాబాద్ తెలంగాణ నుంచి వచ్చారండి. తెలంగాణ నుంచి వచ్చారు. ఎప్పుడైనా మార్నింగ్ బయలుదేరారా?
నిన్న
నిన్న బయలుదేరారు. చూశారు కదండి, వీరు తెలంగాణ నుంచి వచ్చి మన భీమేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకున్నారండి. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇంత ఖాళీలో వచ్చి దర్శనం చేసుకోవడం మాకు భాగ్యం, చాలా గొప్ప భాగ్యం అని మన భీమేశ్వర స్వామిని దర్శనం అయితే చేసుకున్నారు. సూర్యభగవాన్ని కూడా నిప్పులు కక్కుతూ గుడి మీద పడుతుంటే చీకటి కోణంలో ఉన్న కింద స్వామిని కూడా దర్శనం చేసుకుని, ఆ తర్వాత రావి చెట్టు దగ్గర ఉన్న శివనారాయణను కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చి మన ప్రసన్నాంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చామండి. నెక్స్ట్ అయితే షాపింగ్ అన్నారు. షాపింగ్ అంటే ఏ బట్టలు అనుకున్నానండి. ఇత్తడి పళ్ళాలు, ఇత్తడి గిన్నెలు, ఇంకా ఇంకా చాలా కొన్నారులేండి. నాకైతే అర్థం కావట్లేదండి. అత్తవారింట్లో తద్దులు చేసుకుంటే అల్లుళ్ళు ఇత్తడి పుల్లలు గట్రా పట్టుకెళ్తాం, నాకు అర్థం కాలేదండి. నాకు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫైనల్లీ వాడు తొంభై రూపాయలు చెప్పిన వస్తువు ముప్పై రూపాయలకి అడిగి గీసి గీసి బేరమాడి మా అక్క ఫైనల్లీ అయితే కొనేసామండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.